Hi friends, welcome to my channel. నేనైతే ఈరోజు బ్రెడ్తో ఈవినింగ్ మంచి స్నాక్ చేస్తున్నానండి. దీనికి కావాల్సినవి ఏమిటంటే బ్రెడ్, ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు. ముందుగా మనం బ్రెడ్ని అయితే చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకుని దాన్ని కూడా ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. కరివేపాకుని ముక్కలు చేయాలండి. అండ్ టమాటాలను కూడా ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా పొయ్యి వెలిగించుకొని దానిపై పెనం పెట్టి దాంట్లో కొంచెం నూనె పోసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో మనం కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసి ఒక్క నిమిషం అయిన తర్వాత దాంట్లో మనం ముందుగా కోసుకున్న టమాటాలు కూడా వేయాలి. టమాటాలు కొంచెం బాగా మెత్తగా ఉడికిన తర్వాత దాంట్లో మనం ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పావు స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ గరం మసాలా వేసి ఆ మసాలా మొత్తం ఫ్రై అయ్యేటట్టు వేపుకోవాలి. ఆ తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసి వాటర్ అంతా దగ్గరికి ఇంకిపోయేటట్టు మనం ఉడకబెట్టుకోవాలి. వాటర్ దగ్గరికి అయిపోయిన తర్వాత దాంట్లో అయితే మనం ముందుగా కోసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ వేయాలి. వేసి వాటిని బాగా అటు ఇటు టాస్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అదంతా ఆ మసాలా మొత్తం బ్రెడ్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా తయారైద్ది. అంతే, మన బ్రెడ్ స్నాక్ రెడీ. నా వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.